హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీ శ్రీలహరి అండి. ఈరోజు దోసకాయ చట్నీ చేసుకుందాం అనుకుంటున్నానండి. చక్కగా మూడు కాయలు తీసుకున్నా, చక్కగా నీట్గా కడిగి శుభ్రంగా కోసుకొని గింజలో బౌల్లో తీసి ముక్కలు కోసానండి. దీనికి కావాల్సిన జీలకర్ర, పసుపు, వెల్లిపాయ, గల్లుప్పు, పచ్చిమిరపకాయలు చక్కగా లైట్గా మగ్గబెట్టానండి. ఈ రసం ఫస్ట్ మిరపకాయలు వేస్తున్నానండి. దీంతోపాటు కొంచెం గల్లుప్పు, ఈ కొద్ది పసుపు వేసి ముందు నూరుకున్నాను. చింతపండు మర్చిపోయానండి లోపలే. చింతపండు చక్కగా దోస గింజలు చక్కగా నానబెట్టానండి. ఇది చూడండి, ఈ విధంగా నానబెడితే కొంచెం మెత్తబెడితే మన చట్నీ మంచిగా తొందరగా నలుగుద్దండి. దీన్ని ఏం చేయాలంటే చక్కగా ముందు ఇది మెత్తగా నూరుకున్న తర్వాత అప్పుడు అది వేసుకుందామండి. చక్కగా మొత్తం కలిపి మిక్సర్ చేసి నూరుకోవాలండి. అప్పుడు వేయకూడదు. చింతపండు కట్టేసిన తర్వాత ఎల్లిపాయను జీలకర్ర వేసుకుందండి. ఈ గింజలు నల్లితే చట్నీ బాగుంటుందని చెప్పి గింజలు విడిగా తీసానండి నేను. ఇలా మొత్తంగా చింతపండు నలిగే వరకు దీన్ని ఇది చేసుకోవాలండి చక్కగా మంచిగా. గింజలు గింజలుగా ఉంటే చట్నీ రుచి గింజ ఎట్లా నూరామనుకోండి, గింజ పగులుద్ది కండి, టేస్ట్ వస్తుంది చట్నీ. ఆ టేస్ట్ వేరు ఉంటుందండి. తర్వాత ముక్కలు ఎంతసేపు నూరినా ఏమవుతుందండి. జస్ట్ నూరేమో నూరలేదన్నట్టు నూరుకున్న గింజల్ని ముక్కల్ని మంచిగా ఉంటుందండి పచ్చడి. ఫస్ట్గా పెట్టాల్సిందండి నేను ఇందాక ఇందాక అనుకొని చెప్పి ఇప్పుడు పెట్టాను చింతపండు. అయితే ఈ తొందరగా గ్రేవీ అయిపోద్దండి ఇందులో కూడా. ఎప్పుడు గింజలు కలిపేదానండి, కాకపోతే అట్లా కలిపితే బాగుండు, కసక కసక అంటే అని చెప్పన్నారని ఈసారి చింతపండుతో పాటు గింజలు నూరేస్తున్నాను. పచ్చిమిరకాయలు కూడా అసలు కనపడకుండా లేదు. ఒక తెల్లకాయ పచ్చిమిరకాయ ఈరోజు తెచ్చింది. ఇది చిల్లుతుంది, వాటర్ ఉంది కదా చిల్లుతుంది. ఒక్క చుక్క కంట్లో పడిందంటే ఉంటుందండి పచ్చడి టేస్ట్ ఏమో కానీ కళ్ళు ఎదిరిపోతుంది.
పోతున్నారుగా ముఠాలు.
గింజలు వేసి మెత్తగా నూరుకున్నానండి. ఇప్పుడు వెల్లిపాయ జీలకర్ర వేసేస్తున్నాను. వీటిని మెత్తగా దంచుకున్న తర్వాత ముక్కలు అవి మనం మంచిగా కలుపుకోవచ్చు. ఇది కనిపించకుండా నూరుకుంటేనే కానీ వెల్లిపాయ అసలు ఫ్లేవర్ రాదండి. ఏదైనా చట్నీకి ఎల్లిపాయ జీలకర్ర టేస్ట్ ఉంటుందండి, మంచి మంచి కంపటి వాసన, తినడానికి కూడా మంచి రుచిగా ఉంటుందండి.
ఏమో ముసుగే పడుతుంది మరి ఆ టైంలో పడితే
చూసారంటే ఈ విధంగా నూరుకున్నాను. దీన్ని మొత్తం ఇందులో పోసేసి ఇప్పుడు
ఆ టైం అయితే
రెండు తిప్పులు తిప్పిన తర్వాత అప్పుడు ముక్కలు వేసుకుందామండి మనం.
నువ్వు
చూసారు, ఇప్పుడు మొత్తానికి కూడా ఎల్లిపాయ జీలకర్ర ఫ్లేవర్ పట్టేసిందండి.
పైకి ముసుగే పడకపోతే
ఇప్పుడు ముక్కలు పోసుకుందామండి.
మామిడికాయలు కానీ ఇవి కానీ పెద్ద బాగుంది, ఆయన బాగానే తీసుకుంటున్నాను.
మామిడికాయలు ఇప్పుడు ఉన్నాయి ఇంకా
ఈ ముక్కలు కొంచెం అట్లా తొక్కేమో లేదన్న తొక్కిన తర్వాత ముక్కలు మనం కలుపుకోవాలి.
ఉన్నాయి కానీ రేటు చెట్లు
జస్ట్ ఇట్లా ఇట్లా అన్న తర్వాత ముక్కలు మనం కలిపేసుకుందామండి.
లేదన్నారు మొన్నటిదాకా.
ముప్పై ఏళ్ళు మించిపోవాలి ఈ సంవత్సరం.
కొంచెం ముక్కలు కొద్ది కంద బింద అంటేనండి మనకి ముక్కలకి పులుపు ఉప్పు పడుతుంది.
అంటే ఇంకా ఖమ్మం కాసే తోటలో అసలు ఖాళీ ఇంకా ఆడాల కాయలేదు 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 అనుకుంటే అట్టనే ఖర్చు పోతున్నాయి కోతకి.
సరే, ఇప్పుడు దీన్ని మనం కలుపుకుందామండి.
ఈ మధ్యలో కమిషన్ అది కొంచెం బాగుపోతుంది.
మొత్తం ఇలా కలవాలండి. కలిస్తే చక్కగా అన్నిటికీ ముక్కలన్నిటి చక్కగా పడుతుంది.
ఈ బేరగాళ్ళకి ఏముండదు, రైతుకి ఏముండదు.
రైతు ఏం తీసుకెళ్ళి ఆడు కూర్చోలేడు.
ఎండ తెకటకలాడిపోతుందండి, నిన్న గాలిదుమ్ము
చేసేవాడు.
ఈ వ్యాపారం ఎక్కడ అర్థం కొనుక్కెళ్ళి ఆడపోతే ఆడ కమిషన్ పోయి ఈ కూలి కమిషన్ ఒక్కదానికి ఎందుకు వాళ్ళకి లాభం వచ్చా?
వర్షం. పొద్దున్నే మళ్ళీ చూస్తే అసలు కూర్చోడానికి నుంచోడానికి లేదు, సెకలు సెకలు వచ్చేస్తుందండి ఇంట్లో కూడా. చూసారని చక్కగా ఈ విధంగా కలిసింది. దీన్ని మరి మొత్తం మనం తీసుకున్న తర్వాత మళ్ళీ చక్కగా తగినంత ఆయిల్ వేసుకొని చక్కగా చట్నీ తాలింపు పెట్టుకుందామండి. పచ్చిమిరకాయలు, చింతపండు, ఉప్పు, పసుపు, వెల్లిపాయ, జీలకర్ర దీనికి కావాల్సిన అండి. చక్కగా ఆయిల్ పెట్టానండి, చక్కగా కాగింది. ఫస్ట్గా వెల్లిపాయలు నాలుగు వేస్తున్నాను, ఇందులో కూడా బాగుంటుందండి.
ఆఫీస్కి పోయటం లేదా?
కొంచెం మంచిగా వేగనిచ్చుకుందామండి. తర్వాత ఎండుమిరపకాయలు వేస్తానండి. కొద్దిగానే వేస్తాను పచ్చిమిరకాయలు, కొంచెం రెండు ఎక్కువ పడ్డాయి, కొంచెం కారంగా ఉంది చట్నీ. మనకి ఇది వేస్తే ఇంకా కారంగా ఉంటుందని రెండు వేసానండి. ఇంకొంచెం కరివేపాకు చక్కగా వర్షానికి చిగురు వచ్చింది చక్కగా చూస్తారు. ఇది ఇంకా దీని ఫ్లేవరే ఫ్లేవర్ మళ్ళీ
అది పోయిందంటే పదిహేను వందలు ఐదు వందలు పడుతుంది.
ఇది కొంచెం చట్నీ ఈ విధంగా ఇందులో వేసేస్తానండి.
అంటే పొరపాటులో జనం జనం పొరపాటుగా చేసేవారు. ఇంకా అది అది అంటే ఇది ఎక్కడికి వెళ్ళిపోయిన కూడా ఈ ఎక్కడికి బయటకు బయటకు వెళ్ళిపోయింది.
ఈ చట్నీ మట్టుకు చాలా మంచిగా అనిపిస్తుంది, చూడడానికి అనిపిస్తుంది.
ఈ బయటకు వెళ్ళిపోయి అవతల జనం ఈ పోయినాక అవతలకి.
తింటే టేస్ట్ ఎట్లా ఉంటుందో కానండి. చక్కగా తాలింపు పెట్టేసుకున్నానండి. నేను చేసే విధానం మీకు కనుక నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.